హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న మహిళల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకొచ్చానండి. సో మొత్తానికైతే మనకు తెలంగాణ ప్రభుత్వం మహిళల కోసం మంచి పథకాలను అయితే ఇప్పుడు అమలు చేయబోతుంది. సో ఇంతకీ మనకు ఈ జనవరి నుంచి అమలయ్యే పథకాలు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలని బట్టి ఒక్కొక్కటిగా అయితే అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా అండి. సో అందుట్లో భాగంగానే మహిళలకు సంబంధించి మనకు ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే అమలు చేసిన విషయం తెలిసిందే. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు గ్యాస్ సిలిండర్ ఏదైతే ఉందో సో అది సబ్సిడీ కింద మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి గ్యాస్ కూడా అందించడం అయితే జరుగుతుంది. సో ఇదే విధంగా మనకు ఇప్పుడు మహిళలకు మంచి గుడ్ న్యూస్ని అయితే మళ్ళీ ఇవ్వబోతుందండి. సో మనకు జనవరి నుంచి అయితే రెండు పథకాలను అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. ఇంతకీ ఆ రెండు పథకాలు చూసుకున్నట్లయితే ఫస్ట్ వన్ వచ్చేసి మనకు మహిళలకు మహాలక్ష్మి పథకం అండి. సో ఈ పథకం కింద ప్రతి నెల మహిళలకైతే two thousand five hundred rupees అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా అండి. అండ్ సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు మ్యారేజ్ ఎవరైతే చేసుకుంటారో సో వాళ్ళకు వచ్చేసి మనకు ఏదైతే కళ్యాణ లక్ష్మి పథకంతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఈ రెండు పథకాలపైన ఇప్పుడు మనకు న్యూ ఇయర్ నుంచి ఈ రెండు స్కీమ్స్ అమల్లోకి తీసుకురావాలనేసి ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అండ్ ఈ మహిళలకు మహాలక్ష్మి పథకం కింద టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో సో అలాంటి మహిళలకు మాత్రం వస్తుంది. అంతేకాకుండా మనకు తులం బంగారం కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో సో అలాంటి మహిళలకు మాత్రమే వర్తిస్తుందండి. సో మొత్తానికైతే మనకు మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు ఫినాన్షియల్గా ఇంకా కొంచెం హెల్ప్ఫుల్గా ఉండాలన్న ఉద్దేశంతో ఈ రెండు పథకాలను అయితే అమలు చేయాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. సో మొత్తానికైతే మహిళలు చాలా డేస్ నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు కదా అండి మహాలక్ష్మి పథకం కోసం. అంతేకాకుండా ఈ తులం బంగారం స్కీమ్ కోసం అయితే చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. సో ఈ స్కీమ్స్ కానీ అమలు అవుతే చాలా వరకు ఫినాన్షియల్గా హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. వీటితో పాటు మనకు ప్రత్యేకమైన బీమా పథకాన్ని కూడా తీసుకురావాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. మరి ఈ బీమా పథకం యొక్క బెనిఫిట్స్ ఏంటి, సో ఎవరు ఎలిజిబిలిటీ అనే దానిపైన ఇంకా మనకు ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదండి. కాకపోతే మనకు అందుబాటులోకి తీసుకురావాలని కూడా మనకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. సో మొత్తానికైతే వీటి గురించి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా నేనైతే వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. సో నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching. And అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం ఎలాంటి గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, అంతేకాకుండా పీఎఫ్, బ్యాంకింగ్ రిలేటెడ్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసం కానివ్వండి, నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you for watching అండి. బాయ్. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. Bye once again, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. Thank you and bye అండి.